హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము మునగాకు ఫ్రై చేసుకుందాము. దానికి కావలసినవి మునగాకు, ఉప్పు, పచ్చిమిర్చి, కందిపప్పు. ముందుగా ఇక్కడ కందిపప్పు ఒక గుప్పెడు వేసుకున్నాను అడుగున కుక్కర్లో. దానిపైన మునగాకు పెట్టుకున్నాను, పచ్చిమిర్చి పెట్టుకున్నాను, ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు. ఇప్పుడు దీన్ని ఒక నాలుగు విజిల్స్ పెట్టేసుకోవాలి. కుక్కర్ మూతను పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్లు ఈ విధంగా వస్తున్నాయి. ఇలా వాచరు ఆవిరి పడితే వాచర్ పైకి వస్తుంది. పైకి వచ్చిన తర్వాత మనము విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది, లేదా ముందే కూడా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు అయితే ఆవిరి వచ్చిన తర్వాత పెట్టేవాళ్ళు, పెట్టమనేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళే ఇలా ఇచ్చేసారు. ఇలా నాలుగు విజిల్స్ తర్వాత మునగాకైతే ఈ విధంగా ఉంది. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయేటట్టుగా మనము స్టవ్ మీద పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అన్నీ ఎగిరిపోయిన తర్వాత ఈ విధంగా మొత్తం చూసేసుకోవాలి. అసలు వాటర్ అనేది లేనప్పుడు, లేదు అని కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో కాసేపు ఒక నిమిషం పాటు అటు ఇటు కలుపుతూ కాసేపు ఉంచేయాలి. అప్పుడు ఇంకా ఏదైనా చెమ్ము ఉన్నా కూడా పోతుంది. ఇలా ఈ మునగాకు ఫ్రై చేసుకొని తింటే మనకి మోకాలు నొప్పులకు కూడా బాగా పనిచేస్తుందంటండి. నొప్పులన్నీ కూడా పోతాయంట. ఇలా పుట్నాల పౌడర్ వేసేసుకొని కలిపేసుకుంటే మనకి మునగాకు అనేది తినడానికి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching. Bye bye.